వాడు మంచివాడు కాదు కాబట్టి నా కొడుకు అలా కొట్టాడే తప్ప మరే ఉద్దేశంతో కాదు. అసలు మేము బ్రతకాలా ఉండాలా లేదంటే నీ ముందే చచ్చిపోవాలా ఇంత విషం వేసుకొని? ఎందుకలా మాట్లాడుతున్నావు మీరా? అవును, ఆయనేమో ఎప్పటికీ నీ దగ్గరికి మీ ఇంటి చుట్టూరా తిరుగుతున్నాడు. ఏం చేయాలో కూడా నాకు ఒక్కోసారి పాలు దోగదు. కానీ నా కూతురు జీవితమైనా బాగుంటే చాలు అని అనుకున్నాను. ఇప్పుడు నా కూతురి జీవితాన్ని కూడా నీ కొడుకు ఇలా నాశనం చేస్తే ఏమనాలి, ఎలా ఊరుకోవాలి? ఈ పెళ్ళి మాత్రం క్యాన్సిల్ అయితే నా కూతురు నేను ఇంత విషం వేసుకొని చస్తామే కానీ మేము మాత్రం బ్రతికి ఉండము. అలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఇంకో మంచి అబ్బాయి దొరుకుతాడు. అలాంటి వ్యక్తికి ఇచ్చి నీ కూతురి గొంతు కోయకుండా ఉండడమే మంచిది. అలా అయితే మీరు మా శివాలనే చూడండి. ఎందుకంటే చుట్టూ ఉన్న వాళ్ళు నా కూతుర్ని అవమానిస్తారు. పెళ్లి కార్డ్స్ కూడా పనిచేశాము. ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతే ఇందుని నలుగురు నానా రకాలుగా ఇబ్బంది పెడతారు. అలాంటి మాటలు వినకముందే మేము బ్రతికి ఉండకూడదని నేను నిర్ణయం తీసుకున్నాను. వద్దు మీరా, వద్దు. అలా అయితే మేము బ్రతకాలంటే ఈ సాయమైనా చేస్తే చాలు. నీ కొడుకు చేత క్షమాపణ చెప్పించు. నా కూతురి జీవితాన్ని నువ్వు నిలబెడతావో లేదంటే చచ్చిపోయేలా చేస్తావో ఇక నీ చేతిలోనే ఉంది. మేమేం చెయ్యలేమో అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇప్పుడు వాడికి నేను ఏం చెప్పాలి, ఎలా చెప్పి వాడిని తీసుకెళ్ళాలి, వాడిని నేను క్షమాపణ కోరమని నేను ఏమని అడగాలి అని శారద మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అంతలోనే శారద ఫోన్ చేస్తుంది. అమ్మా, ఏంటమ్మా ఇలా ఫోన్ చేసావు, ఎక్కడ ఉన్నావు నాన్న? నేను ఇంట్లోనే ఉన్నానమ్మా. నువ్వు గుడికి వెళ్ళావు కదా, రమ్మంటావా? వద్దు నాన్న, నేనే వస్తాను. కానీ నేను వచ్చేదాకా నువ్వెక్కడికి వెళ్ళకు. ఏంటమ్మా, ఏదైనా మాట్లాడాలా? అవునరా, నీతో మాట్లాడాలి అని అంటూ వెంటనే ఆటో ఎక్కేసి బయలుదేరుతుంది. అమ్మ నాతో ఏం మాట్లాడాలి, అసలు ఏం మాట్లాడాలని అనుకుంటుంది అని మనసులో గగన్ అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అపూర్వ ఇందు దగ్గరికి వస్తుంది. ఇందు, ఏంటత్తయ్యా? నీతో ఒక విషయం మాట్లాడాలమ్మా. ఏంటో చెప్పండి అత్తయ్య. అసలు ఆ వంశీ నిన్నెక్కడికి తీసుకెళ్ళాడు? నన్ను హోటల్కి తీసుకెళ్ళాడు. కానీ పద్ధతి ప్రకారం అలా హోటల్కి తీసుకెళ్ళటం తప్పు కదా అమ్మా, పెళ్ళి కాకుండా హోటల్కి నువ్వు వెళ్ళటం కూడా చాలా పెద్ద తప్పు. అయినా గగన్ చేసిన దాంట్లో తప్పు కనిపించట్లేదు, కానీ క్షమాపణ చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు కదా. నేను ఇంటికి వెళ్ళి వంశీతో మాట్లాడేసి రమ్మంటావా? ఏంటత్తయ్య మీరా ఇంటికి వెళ్ళి మీరు క్షమాపణ అడగడం ఏంటి? వద్దత్తయ్య. లేదమ్మా, నీతో ఒక విషయం చెప్పాలి కదా అని నీకు నేను చెప్తున్నాను. ఒకరితో మనం క్షమాపణ కోరించటం కరెక్ట్ కాదు, అందుకే నేనే వెళ్ళి వంశీతో మాట్లాడతాను, నచ్చ చెప్తాను అని అపూర్వ అంటూ ఉంటుంది ఇందుతో. నిజంగా అత్తయ్య మీది ఎంత మంచి మనసు, ఈ పెళ్ళి జరగాలని నా కోసం మీరు ఎంతలా ఆలోచిస్తున్నారో అని అంటూ ఉంటుంది ఇందు. మనసులో మాత్రం భూమి నీ గురించి కాదు, ఎక్కడ ఆ వీడియో బయటపడుతుందని నోరు మూసుకొని ఆ ఇంటికి వెళ్తానని అంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది భూమి. మరోవైపు మాత్రం శారద ఇంటికి రాగానే, ఏంటమ్మా నాతో ఏదో మాట్లాడాలని అన్నావు, ఏదైనా ముఖ్యమైన విషయమా? అవునన్నా, చాలా ముఖ్యమైన విషయం, కానీ ఇందులో నీ తప్పు లేదని నాకు తెలుసురా, కానీ నువ్వు చెప్పక తప్పదురా. ఏంటమ్మా ఏం చెప్పాలమ్మా? నువ్వు ఆ వంశీ వాళ్ళ ఇంటికి వెళ్ళి క్షమాపణ కోరాలి అని అనగానే ఆ మాట విన్న గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వేనా చెప్తుంది, నేను ఆ ఇంటికి వెళ్ళి క్షమాపణ కోరడం ఏంటి? లేదమ్మా నేను అలా చేయలేను, నన్ను క్షమించు. ఆయన వచ్చారని నువ్వు కూడా చెప్పమని చెప్తున్నావా, లేదంటే ఆయన చెప్పాడా? చెప్పమ్మా. ఎవరో చెప్తే నేను చెప్పడం లేదురా, తన జీవితం గురించి ఆలోచించే నేను ఇలా అంటున్నాను. నలుగురు ఏమనుకుంటారు? శుభలేఖలు కూడా కొట్టించారు, అందరికీ ఇచ్చారు. ఇప్పుడు ఇందుని నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతూ ఉంటే ఇందు ఏదైనా జరగరాంది ఏదైనా జరిగితే ఇందు పట్ల, అందుకే ఆ నింద నీపై వద్దని అనుకుంటున్నాను. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఆ ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పాలి. లేదమ్మా, నేను మాత్రం ఒకడి కాలు పట్టుకొని క్షమాపణ చెప్పలేను, నన్ను క్షమించు. అయితే ఈ అమ్మ శవాన్ని నువ్వు చూస్తావురా క్షమాపణ చెప్పకపోతే? ఏంటమ్మా నువ్వు మాట్లాడుతుంది? అవునరా, నువ్వు చెప్పకపోతే ఈ అమ్మ ఉండదు అని అనగానే ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఏంటమ్మా అలా ఎందుకు మాట్లాడుతున్నావమ్మా? అవునరా, నేను ఇలాగే మాట్లాడతాను, ఎందుకంటే ఆ స్థానంలో నా కూతురు ఉన్నా కూడా నేను ఇలాగే ఆలోచించేదాన్నేమో, అందుకే నాకు అవన్నీ తెలీదురా.
క్షమాపణ చెప్తావా లేదంటే ఈ అమ్మ లేకపోవటమే మంచిదని అనుకుంటావా? ఇక నీ ఇష్టం రా అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, వద్దమ్మా నేను చెప్తానమ్మా, పద అమ్మా, నాకు నువ్వే ముఖ్యం, నాకెవరు ముఖ్యం కాదమ్మా అని అనగానే వెంటనే శారదను తీసుకొని ఆ ఇంటికి బయలుదేరుతాడు. మరోవైపు ఆ ఇంటికి శారద గగన్ ఇద్దరు రాగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడు వెంటనే, ఏంటి ఎందుకొచ్చారు? మళ్ళీ నా కొడుకును కొట్టడానికి వచ్చావా? లేదు, నేను చేసిన పనికి క్షమాపణ కోరడానికి వచ్చాను అని అనగానే అంతలో వంశీ బయటికి వస్తాడు. అప్పుడు గగన్, నేను చేసిన పనికి నన్ను క్షమించు, నేను చేసింది తప్పే అని అనగానే, నీ తప్పులు నీ క్షమాపణలు ఎవడికి కావాలి అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే అప్పుడు వెంటనే కాళ్ళు పట్టుకొని, నిన్ను కొట్టడం తప్పే, ఇంకెప్పుడు కూడా ఇలా రిపీట్ అవ్వదు అని చెప్పగానే వెంటనే గగన్ ఇంట్లోకి వెళ్ళిపోతాడు. సరే సరే, నా కొడుకు క్షమాపణ చెప్పారు కాబట్టి ఈ సంబంధాన్ని ఖాయం చేసుకుంటాను, ఇక మీరు వెళ్ళండి అని అనగానే వెంటనే ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు. రే నన్ను క్షమించరా, అలా చేయటం తప్పే కానీ ఆ అమ్మాయి గురించి ఆలోచించే ఇలా చేశాను. ఇక మరోవైపు వంశీ తండ్రి ఫోన్ చేస్తాడు అపూర్వకి, ఈ పెళ్లి ఖాయం చేసుకుంటున్నాం, క్షమాపణ చెప్పాడు కదా. ఎవరొచ్చి క్షమాపణ చెప్పారు? ఇంకెవడు, నా కొడుకును కొట్టాడు కదా, వాడొచ్చి క్షమాపణ చెప్పాడు కాబట్టి ఈ పెళ్లిని మేము ఖాయం చేసుకుంటున్నాం అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. వెంటనే ఈ విషయం బావకి చెప్పాలి అని అంటూ కాల్ని కట్ చేసి, బావా బావా, ఆ గగన్ ఆ శారద ఇంటికి వెళ్ళి వంశీకి క్షమాపణ చెప్పారంట. ఏంటి అపూర్వ? ఆ మాట విన్న భూమి షాక్ అయిపోతుంది. వాళ్ళే వెళ్ళి క్షమాపణ చెప్పడం ఏంటి? అవును బావా, వాళ్ళు వెళ్ళి క్షమాపణ చెప్పారంట. సంథింగ్ is wrong, నాకెందుకో అసలు ఆ గగన్ అలా వెళ్ళాడు కదా, అలా ఎలా వెళ్ళాడు? అదే నాకు కూడా అర్థం కావట్లేదు అపూర్వ, ఏదో జరిగింది. అవును బావా, నువ్వు చెప్తుంది నిజమే, కానీ ఎలాగైతేంటి ఇందు పెళ్ళి జరుగుతుంది కదా వంశీతోనే అని విధంగా అనగానే ఇక చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అసలు గగన్ ఎందుకు ఆ తల తిక్క వెళ్ళి క్షమాపణ చెప్పడం ఏంటి? నాకు తెలిసి చెప్పడు కదా, ఏదో జరిగింది, ఆంటీతో మాట్లాడాలి అని భూమి మనసులో అనుకుంటూ అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇక మరోవైపు మాత్రం ఇందుని పెళ్లి కూతురుగా తయారు చేస్తూ ఉంటారు.